ఏదైతుందో బతుకమ్మ ఆడితో గానీ మా ఆడబిడ్డల పిల్లలు బతుకమ్మ ఆడుకోవద్దానే? మా పిల్లలు బతుకమ్మ ఆడింది అంటూ నేను. నువ్వేదైతుందో నల్ల పోషమ్మ తల్లి అంటావు, ఆయుధ పూజ అంటావు, కానీ నువ్వైతే ఆటలు కోసినావు అక్కడ. మన ఇళ్ళలో ఎవరి దగ్గర ఆట కోసినారే? మన దసరా పండుగ వస్తే మొత్తం బస్సులు ఏదైతుందో కొబ్బరాకు దాన్ని మామిడాకుతోని దాని తోరణాలు కట్టి పూజలు చేసి వాహన పూజలు చేస్తున్నా. మన పరిస్థితి ఏంటి అని చెప్పంటున్నా. సంబరం చేసుకుందామంటే కూడా మన సంబరాలు లేకుంటే ఇది ఇంట్లో పొయ్యి ఎలుగుతలేదని చెప్పంటున్నా. ఇంట్లో పొయ్యి ఎలుగుతలేదో అని చెప్పంటున్నా నేను. వీళ్ళు ప్రగతి భవన్లో బతుకమ్మ ఆడంగానే మొత్తం లోకమంతా బతుకమ్మ ఆడుతున్నది. ఇలా మా కార్మికుల పిల్లల ఉసురు ఉట్టిన పోదు నాయన, కార్మికుల పిల్లల ఉసురు ఉట్టిన పోదు అని చెప్పంటున్నాను. దయచేసి ఏదైతుందో ఈ సంస్థ నిలబెట్టుకోవడానికి, బతికించుకోవడానికి సంస్థలు ప్రభుత్వంలో విలీనం చేయడం అనేది సంస్థ పరిరక్షణ కొరకు చేపట్టిన ఉద్యమం మాత్రమే. ఇలా కార్మికులు సమ్మెలో పోయే పరిస్థితి ఏర్పడ్డదంటే దాన్ని కేసీఆర్ నైతిక బాధ్యత వహించాలి. ఇలా కార్మికులు కుట్రలో సమ్మెలో పోయే పరిస్థితి ఏర్పడ్డదంటే ఇది కేసీఆర్ కుట్రలో భాగం మాత్రమే చెప్పండి. ప్రజలు గమనిస్తున్నా, ప్రజలు గమనిస్తున్నా చెప్పంటున్నా. మీరు ఏదైతుందో దయచేసి మీరు అధైర్యపడాల్సిన అవసరం లేదు అని చెప్పంటున్నాను. ఎస్, మాకు తెలుసు, ఇలా నెల రోజులు గడిచినా జీతం రాలేదు. జీతం వస్తేనే కుటుంబం గడవది. ఏ కుటుంబం అయినా కానీ ఏదైతుందో చేసిన పనికి రావాల్సిన జీతం అయితే రావాలి కదమ్మా. సెప్టెంబర్ నెల మాస జీతం ఏదైతుందో ఇలా మనకు అక్టోబర్ మొదటి వారం లోపల మనం పడాలి, రాలేదు. మరి ఎట్లా తల్లి? ఇలా కార్మికుని హక్కు అయినటువంటి యొక్క చేసిన పని వేతనం ఏదైతుందో నువ్వు కల్పించకపోవడు, ఇది కార్మిక వ్యతిరేక విధానం కాదనమని చెప్పంటున్నా. కార్మిక వ్యతిరేక విధానం కాదనమని చెప్పంటున్నా. దయచేసి మరొక్కసారి మా రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ కార్మికులు చేపట్టే ఉద్యమం ఇది ఆరంభం మాత్రమే అని చెప్పంటున్నాయి. మీరు చేపట్టగా ఈ ఉద్యమం ఆనాడు తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు చేపట్టే సకల జనుల సమ్మెగా రూపొందుతుంది. ఇది మరొక్క తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమం, మరొక్క తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమం అని చెప్పంటున్నాను. మీరు సాధించుకోబడ్డ తెలంగాణను ఒక సామాజిక తెలంగాణ, ఒక బతుకు తెలంగాణ, బతుకు తెలంగాణ అని చెప్పంటున్నాను. ఎవడికి కావాలి బంగారు తెలంగాణ? ఎవడికి కావాలమ్మా బంగారు తెలంగాణ అని చెప్పంటున్నా. మన బతుకు తెలంగాణ కావాలని చెప్పంటున్నాను. బంగారు తెలంగాణ మీకే ఉండని, మీ మెడలు బంగారు గొలుసులు వేసుకొని మాకేం పట్ట.
మా కార్మికుల ఇండ్లలో ఏదైతుందో మా పుస్తలు తప్ప మాకు ఇంకోటి పట్టదవ్వా అని చెప్పి అంటున్నా. అంతకంటే మనం కోరుకుంటలేమని చెప్పి అంటున్నా. బతుకు తెలంగాణ కావాలని చెప్పి అంటున్నా. ఆ బతుకు తెలంగాణ కొరకు ఏదైతుందో ఈ బతుకు పోరాటం ఏదైతుందో ఇవాళ మన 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 డిమాండ్ సాధన ఇలా ఆర్టీసీ సంస్థలను ఏదైతుందో ప్రభుత్వం విలీనం చేసేంత వరకు ఇలా మీకు తెలంగాణ సభ్య సమాజం మీకు తోడుగా ఉంటుందని చెప్పని సంఘీభావం తెలపడానికి ఈరోజు ఇక్కడ రావడం జరిగిందని చెప్పి అంటున్నా. మీరు భవిష్యత్తులో చేపట్టబోయే ఏ కార్యక్రమం అయినా కానివ్వండి చెప్పి అంటున్నా, తప్పకుండా మీలో ఒకరిగా ఒక భాగస్వామిగా ఏదైతుందో తోడుగా నిలవడం జరుగుతుందని చెప్పని కూడా మనం చేస్తూ సెలవు తీసుకుంటూ జై హింద్.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.